ప్రతిరోజు ఎగ్స్ బాయిల్ చేస్తానండి. అలాగే ఈరోజు ఫ్రిడ్జ్ తీస్తుంటే చేయి జారిపోయి ఒకటి ఎగ్ పడిపోయింది అనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇలా ఎగ్ పడిపోయినప్పుడు ఎప్పుడైనా సరే ఏదన్నా ఇంట్లో ఏదన్నా ఏదో ఒక పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ శనగపిండి కానీ ఏదన్నా దాని మీద అలా స్ప్రింకిల్ చేయండి. ఎందుకంటే మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వదు అనమాట. ఆ తర్వాత ఒక్క టూ మినిట్స్ వెయిట్ చేయండి, ఎందుకంటే అదంతా పీల్చుకుంటుంది అనమాట. పిండి మొత్తం ఆ ఎగ్ ఉంటుంది కదండి, ఎగ్ వైట్ని అంతా పీల్చేసుకుంటుంది. అంతవరకే ఉండాలండి, ఎక్కువసేపు ఉంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట, మళ్ళీ క్లీన్ చేయడం ఇబ్బంది అవుద్ది. అందుకోసం కొంచెం ఒక వన్ టూ మినిట్స్ మొత్తం అంతా అబ్జర్వ్స్ అయి అయిపోయేలాగా అయిపోయిన తర్వాత మొత్తం ఒక పేపర్ తీసుకొని ఒక కవర్ పక్కన పెట్టుకొని అదంతా క్లీన్ చేసుకొని కవర్లో వేసేసుకోండి. ఎందుకంటే స్మెల్ బాగుంటుంది కదా, చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఇల్లంతా స్ప్రెడ్ అయిపోద్దండి. క్లాత్ పెట్టి మాత్రం చేయొద్దు, పేపర్ పెట్టి మాత్రం చేయండి. లేకపోతే చేతికి కవర్ వేసుకొని ఆ కవర్లోనే మొత్తం అంతా చేసేసుకోండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే టిష్యూ కన్నా పేపర్ అయితేనే బెస్ట్ అండి. టిష్యూ అయితే కొంచెం పలచగా ఉంటుంది కదా, మనకి న్యూస్ పేపర్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని న్యూస్ పేపర్తో తీసేసి ఒక కవర్లో వేసేసుకొని మనకి ఏదన్నా ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదండి, అది వేసేసుకొని అక్కడ మాత్రం కొంచెం క్లీన్ చేసేసుకుంటే వాటర్ వేయకుండా అదొక్కటి స్ప్రెడ్ చేసేసి క్లీన్ చేసేసుకోండి. చాలా బాగా నీట్గా ఉంటుంది, అస్సలు స్మెల్ రాదనమాట. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. చాలా రోజులైంది తినక, ఎందుకంటే ఎప్పుడూ వెళ్తున్నాను కానీ పెద్ద పెద్దవి ఉంటున్నాయి అనమాట పొట్లకాయలు. అంటే మా ఇంట్లో ఎక్కువ పొట్లకాయ తినరండి, మాకైతే మా అలవాటు, మా ఇంట్లో అయితే అలవాటు అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో, అత్తగారింట్లో అలవాటు లేదనమాట. ఇంకా ఇది ఒక్కటి పొట్లకాయ అయితే ఇది ఒక్కటి అయితేనే తింటారనమాట. కొంచెం పెరుగు ఉంటుంది కదా, మిక్స్ అయిపోయి కొంచెం పెరుగు చట్నీలా ఉంటుంది. అది పొట్లకాయ వేసామని కూడా తెలియదు అనమాట, ఏం వేసామని కూడా తెలియదు. నేను అలా పెట్టేస్తానమాట. వాళ్ళకి తినే తినే అలవాటు లేని వాళ్ళకి కొంచెం తినాలంటే కొంచెం ఇబ్బంది కదండి, అందుకోసమని ఇలాగా పెరుగు వేసేసి ఫస్ట్ అయితే మనం పెరుగు పలచగా చేసుకొని, అంటే మరి పలచగా కాదు, కొంచెం మనం తింటాం కదండి అన్నంలో కలుపుకుంటే మనం ఎలా తింటామో కొంచెం చిక్కగా తింటాం కదా, అలాగే అలాగే చేసుకొని గడ్డలా ఉండే పెరుగుని కొంచెం పలచగా చేసుకొని దాంట్లో మనకి పోపు వేసుకోవాలన్నమాట. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపు వేసుకొని ఫస్ట్ పక్కకు పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత పొట్లకాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు జస్ట్ కొంచెం సాఫ్ట్ అయితే సరిపోద్దండి, మరీ ఏం వేగక్కర్లేదు. దీనికి ఆయిల్ కూడా పెద్దగా పట్టదనమాట, చాలా కొంచెం పడుతుంది. వేసేసి వేగించుకున్న తర్వాత మిక్సీలో ఒక్కటే ఒక్క తిప్పు తిప్పాలండి. నేను ఎక్కువ తిప్పేసాను, పేస్ట్ అయిపోయింది. అలా కాకుండా ముక్క చెక్క కింద చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మంచిగా నోటికి తగులుతూ ముక్క ముక్కల ముక్కలు అక్కడక్కడ చాలా బాగుంటుందండి. మా పాప కూడా తింటుంది అనమాట, అంత బాగుంటుంది. అంటే పొట్లకాయ ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఏమి ఉండదు అనమాట. కొంచెం వేయించి మనం పెరుగు వేసేసాం కాబట్టి మొత్తం పెరుగు అంతా పీల్ చేసుకొని ముక్కలు మనకి పెరుగు ఫ్లేవర్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. పెరుగు పెరుగుతో తింటున్నట్టే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. అసలు హెల్త్ బెనిఫిట్స్ అయితే పొట్లకాయ అయితే చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. పొట్లకాయ ఎంత పొడుగుందో అంత పొడుగు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి గూగుల్ చేసి చూడండి. అసలు ఎస్పెషల్లీ మనకి హార్ట్కి పంప్ చేసే బ్లడ్ ఉంటుంది కదండి, అది కొంచెం ఒక్కొక్కసారి కొంతమందికి తిక్కుగా అయిపోతుంది కదా, అలా తిక్కుగా అవ్వకుండా పల్చగా ఉండేలాగా చేస్తుంది అనమాట. బ్లడ్ని మంచిగా పల్చగానే ఎప్పుడు పల్చగా ఉంచి మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఈజీగా ఉండేటట్టు చేస్తుంది అనమాట పొట్లకాయ. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే రెగ్యులర్గా తినేవాళ్ళం అండి. అంటే అందరం తింటాం కాబట్టి మాకేం పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. ఇక్కడ ఎవరు తినరండి, అంటే మేము ఉండేది ఇద్దరమే, ఉండేది ముగ్గురమే. కానీ మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో అలవాటు లేదనమాట, అందుకని వాళ్ళు తినరు. ఇంక ఇదొక్క ఫామ్లోనే తింటారనమాట. మా ఇంట్లో అయితే పొట్లకాయ పచ్చడి చేస్తాము పెరుగు వేయకుండా, అలాగే పప్పు చేస్తాము, కూర చేస్తాము, ఇంకా అన్ని రకాలు చేస్తాం అనమాట అండి. ఇంకా కొన్ని బజ్జీలు కూడా చేస్తాము. అంటే బజ్జీ అంటే డీప్ ఫ్రై చేసే బజ్జీ కాదు, అదొక రకం పచ్చడి అనమాట. ఇన్ని రకాలు చేస్తాము. ఇంకా ఇక్కడ ఎవరు తినరు కాబట్టి అలాగా సింపుల్గా ఉండేది, ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండేది అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారండి. మా పాప కూడా తింటుందని చెప్తున్నాను కదండి. చాలా మైల్డ్గా ఉంటుంది అనమాట ఫ్లేవరు, తినేయచ్చు ఈజీగా. తినని వాళ్ళు కూడా, అంటే ఆ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇంక ఈరోజు టిఫిన్కి ఏం చేశానంటే చపాతీ మేము చేసుకున్నామండి. అదే పిండితో చపాతీ తినదనమాట మా పాప, అందుకని పూరి చేస్తున్నాను. నేను చేస్తాను అని అంటే కాదు, నేనే చేసుకుని నేనే కాల్చుకుంటానంది. వద్దమ్మ నీ మాత్రం నువ్వు చేసుకో, కాల్చి నేను ఇస్తానని చెప్పి ఇంకా తనే చేస్తుందండి. అది చేస్తే ఊరికనే చేస్తుందేమో అనుకున్నానండి, కానీ యూట్యూబ్లో చూసిందంట దాన్ని రౌండ్ రౌండ్గా చెయ్యి ఎలా చెయ్యాలో అని. సరే ఎలా చేస్తావో చెయ్యి అని చెప్పి చేస్తూ ఉందన్నమాట. నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటానండి, ఎందుకంటే కొంచెం వాళ్ళకి మైండ్ రిలీఫ్గా ఉంటుంది, వాళ్ళకి కూడా కొంచెం చేతులు ఏమంటారు ఎక్సర్సైజ్ కింద కూడా ఉంటుందండి. మనకి మనకి మంచిగా రైటింగ్ రైటింగ్ బాగుంటుంది, వేళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా అవుతాయి కదా, అందుకని నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ చిన్న చిన్న పనులే కదా, వాళ్ళు నేర్చుకుంటే కనుక వాళ్ళు కూడా ఎప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే వాళ్ళు చేసుకుంటారు కదా అన్నట్టు నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను అనమాట. మా అమ్మాయి ఏదైనా కానీ నేను చేస్తాను అని అంటే కనుక, అంటే సింపుల్గా ఉండేదైతే కనుక చెయ్యి అంటాను, కొంచెం ఏమన్నా డేంజర్ అయితే వద్దని చెప్తాను. అదిగోండి అది ప్యా బాక్స్ మో రివర్స్ చేసి అలా కట్ చేయాలని చూసిందంటండి యూట్యూబ్లో. అందుకని నేను చేస్తాను నాకు వచ్చు అని చెప్పి అలాగ బాక్స్కి చే పెట్టి గట్టిగా పట్టి, అది కూడా బాక్స్ గట్టిగా పెట్టి కట్ చేయాలి అని ఐడియా ఉంది కదండి. ఊరికనే చూసి అలా చేసి అలా లాగేయడం కాకుండా గట్టిగా ప్రెస్ చేసి ఆ చుట్టూ ఉన్న ఎక్సెస్ అంతా తీసేసి అలా చేసిందండి. నాకైతే భలే నచ్చింది అనమాట, బాగానే అబ్జర్వ్ చేసింది అన్నట్టు అనిపించింది. అలాగే అన్నీ తనే చేసేసుకుందనమాట. మొత్తం అన్నీ నేను నేనే కాలుస్తానంది, వద్దమ్మ నూనె కదా వద్దని చెప్పి ఇంకా మొత్తం అన్నీ చేసి పెట్టే నేను ఈలోగా వచ్చి కాలుస్తానని చెప్పాను.
అన్నీ చేసిందండి. ఇగోండి పానీపూరిలా ఉన్నాయంట. అమ్మ బాగున్నాయమ్మ పానీపూరిలాగా అని చెప్పి చెప్తుందనమాట. అదిగోండి ఇవి కూడా బాగానే వచ్చినాయండి, పానీపూరిలాగా మంచిగా పొంగి బాగా వచ్చినాయి. అంటే కొంచెం మందంగా చేసిందిలేండి, మరి పలచగా చేయలేదు, అందుకని బాగా వచ్చింది. అలాగే లీచీ ఫ్లా లీచీ ఆర్డర్ పెట్టుకుందనమాట, అవి వచ్చినాయి, అవి కూడా పెట్టుకుని తిన్నదనమాట. నేను మధ్యాహ్నం బాయిల్ ఎగ్ బాయిల్ చేశానని చెప్పాను కదండి. నాకు పనిలో ఉండి నువ్వే ఎగ్ ఒలుచుకుని తిను అని చెప్పానండి. ఇంతకు చూపించాను కదా, తనే మంచిగా గిన్నెలో ఒలుచుకుని తిన్నదనమాట. ఎంత నీట్గా చేసుకుందో ఎక్కడా పాడేయకుండా. నేను మామూలుగా ఒలుచుకుని చేసుకుంటే మొత్తం కిందంతా పోసేస్తుందేమోలే, తర్వాత సర్దుకోవచ్చులే అని అనుకున్నాను. కానీ నీట్గా ఒక గిన్నెలో వేసి ఒలిసి పెట్టిందనమాట. ఇంకో నువ్వు గిన్నెలో మంచిగా నీట్గా ఒలుచుకుని తిన్నావు కదా, అందుకని నీకు ఎగ్ ఆమ్లెట్ వేసి ఇస్తున్నానని చెప్పి ఇచ్చాననమాట. అలా ఎప్పుడైనా మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా చేయాలనిపిస్తుంది. మా అమ్మాయికి అయితే ఇంకా చేయాలనిపిస్తుంది, అందుకని చేస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. ఇంకా వాళ్ళ డాడీని రోజు అడుగుతుంది అనమాట బెలూన్స్ కావాలని. ఇంకా అందుకని అవి కూడా తీసుకొచ్చారు. అవి కూడా తీసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట. వాళ్ళకి ఏమి కొనివ్వక్కర్లేదు కదండి, జస్ట్ వాళ్ళు అడిగినవి జస్ట్ ఒక చాక్లెట్ అయినా కొనిస్తే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతారో. ఆ హ్యాపీ చూడడం కోసమైనా మనం ఏదైనా కొనియ్యాలి అన్నట్టు అనిపిస్తుంది కదా. అసలు చిన్న చిన్న దానికి కూడా బాగా ఎగ్జైట్ అయిపోయి భలే హ్యాపీ ఫీల్ అయిపోతుందండి, ఎంత ఫీల్ అయిపోతుందో. మేము చిన్నప్పుడు అలా ఉన్నామో లేదో మాకైతే గుర్తులేదు. తినైతే మా మా పాప అయితే భలే హ్యాపీ ఫీల్ అయిపోతుందండి, చిన్న దానికి కూడా చాలా సంతోషపడిపోతుంది. అదే నువ్వు ఎగ్ మంచిగా ఒలుచుకొని తిన్నావు తిన్నావు కదా, నాకు ఎక్స్ట్రా పని లేకుండా నీకు అందుకనే ఆమ్లెట్ వేసి ఇస్తున్నాను అని చెప్పే ఇచ్చాను అనమాట. అది కూడా చెప్పి ఇస్తానండి, ఎందుకంటే తనకు కూడా కొంచెం ఓ నేను ఇలా చేశాను కాబట్టి అమ్మ నాకు ఇలాగ చేసి ఇచ్చింది అని అనుకుంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ టైం చేసినప్పుడు కూడా నీట్గా చేస్తుంది కదా అని ఉద్దేశంతో అనమాట. ఇంక ఈవినింగ్ నేను వాకింగ్కి వెళ్తానండి పార్క్కి, ఇంకా నాతో పాటు వస్తుంది అనమాట. ఓ ఇది చూడండి, ఇది కాలుతో ఆడుకునేది ఉంటుంది కదా, కింద కూర్చుని ఆడుకునే ఇలా కూడా ఆడుకోవచ్చు అని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. మా అమ్మాయి చూపించింది, అమ్మ దీన్ని ఇలా కూడా ఆడుకోవచ్చు అని చెప్పి. ఎవరు ఏది చేస్తే అది చేస్తూ ఉంటుంది అనమాట, అది ఇది అని అనదు. ఇప్పుడే ఆమ్లెట్ తిన్నావు కదా మా ఎక్సర్సైజ్ చేయకూడదు అని అంటే, ఆహా వాళ్ళు ఎవరో చేస్తున్నారంట అందుకని నేను కూడా చేయాలని చేస్తూ ఉందనమాట. ఒక్కొక్కసారి ఏమో నాకే ఐడియాస్ ఇస్తుందండి, అప్పుడే అంత పెద్ద అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది అప్పుడు. అంటే మొన్న క్లిప్ తయారు చేసింది చూడండి, పింక్ క్లిప్పు, అది తన ఐడియా అనమాట. నాకు తెలుసు కానీ నేను చేయలేదనమాట, మళ్ళీ పీకేస్తుంది కదా ఎందుకులే అని చేయలేదు. కానీ తనే అమ్మ ఇది క్లిప్ కంటిస్తే నేను మళ్ళీ క్లిప్ పెట్టుకోవచ్చు కదా, కొత్త క్లిప్ అవుతుంది కదా అని చెప్పిందనమాట. అలాంటప్పుడేమో అమ్మో ఎంత తెలివి వచ్చేసిందో మా అమ్మాయికి అప్పుడే అనిపించి అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి ఇలా తింగర పనులు చేసినప్పుడు అబ్బాయి ఇంకా చిన్నపిల్ల ఇప్పుడు పెద్ద అవుద్దా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకే అన్నా అనిపిస్తుందా, మీకు కూడా అలాగే అనిపిస్తుందా నాకు కామెంట్ చేయండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక కామెంట్ చేసి లైక్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.